మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తెలంగాణ రాష్ట్ర హెల్త్ డైరెక్టర్ టీం ఆకస్మికంగా తనిఖీ చేసింది. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించిన బృందం ల్యాబ్ వార్డుల పనితీరును సమీక్షించింది. రోగులకు అందుతున్న వైద్య సేవలు, రికార్డుల నిర్వహణపై అధికారులను ఆరా తీశారు. ఈ సందర్భంగా హెల్త్ టీం ఆసుపత్రికి వచ్చే నిరుపేద రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మెరుగైన వైద్యం అందించాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ తనిఖీలో స్టేట్ హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతినిధులతో పాటు ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
Not done anything. Thank you.
Thank you, ma'am. Thank you.
Eighty four hours Where is the emergency బాబు? ఏం అవసరము? ఊరికే రేపు ఒక రెండు కోట్లు తీసుకుంటే చాలు కదా.
Actually, actually we need your support, your guidance and your orders. ఈరోజు మన బెల్లంపల్లి వంద పడకల ఏరియా ఆసుపత్రిని స్టేట్ నుంచి టీం విజిట్ చేయడం జరిగింది. వాటిలో జాయింట్ డైరెక్టర్ గారు, తర్వాత సిపిఓ గారు, ఈ ఆఫీసర్స్ కూడా మన హాస్పిటల్ని విజిట్ చేసి లేబర్ రూమ్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, తర్వాత సర్వీసెస్ ఎలా ఇస్తున్నారు, ప్లస్ హాస్పిటల్లో ఉన్న మిగతా సర్వీసెస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అన్నీ కూడా హాస్పిటల్లో అన్నీ కలిగి తిరిగి చెక్ చేయడం జరిగింది. తర్వాత దాదాపు మన దగ్గర అందుబాటులో సర్వీసెస్ అన్నీ కూడా మనం ఇక్కడ ఇస్తున్నాము. వాళ్ళు కూడా హాస్పిటల్ సందర్శించి అన్ని వార్డ్స్, అన్ని వింగ్స్ కూడా చూసి వాళ్ళు మన హాస్పిటల్ మెయింటెనెన్స్ని వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేశారు. మనం కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. Thank you. ఈరోజు మన బెల్లంపల్లి వంద పడకల ఏరియా ఆసుపత్రిని
తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఉద్రిక్త చోటు చేసుకుంది. ఎస్వీయు ఉమెన్స్ హాస్టల్ విద్యార్థినులు శనివారం రాత్రి నిరసనకు దిగారు. స్పోర్ట్స్ దుస్తులు ధరిస్తే సెక్యూరిటీ గార్డులు అసభ్యకరంగా కామెంట్స్ చేస్తున్నారని, మెస్ మెను మార్చమని అడిగితే వార్డెన్లు బెదిరింపులకు పాల్పడుతున్నారని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. వార్డెన్ వెంటనే బయటకు వచ్చి తమ సమస్యలు వినాలని డిమాండ్ చేస్తూ హాస్టల్ ఆవరణలో బైఠాయించారు. విద్యార్థుల ఆందోళనకు ఎస్ఎఫ్ఐ నాయకులు మద్దతు ప్రకటించారు. యూనివర్సిటీలో రక్షణ కరువైందని, తక్షణమే బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఈ తరుగు కన్నా ఎక్కువ ఇస్తే మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వృధా చేసినట్టే. లలితాలో నగలు కొనండి, ఎక్కువ డబ్బులు ఆదా చేయండి.
ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ మీద flat nine point ninety nine percent V A. ఈ ఆఫర్ నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తోంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్. మీ ఆర్థిక సమస్యలకు పరిష్కారం అక్షయ గోల్డ్ హబ్. తాకట్టులో ఉన్న బంగారాన్ని మేము విడిపించి అదే రోజు మార్కెట్ రేటు ప్రకారం కొనుగోలు చేసి తక్షణమే మీ డబ్బు మీకు చెల్లిస్తాం. బంగారం కొనుగోలు మాత్రమే కాదు, విడిపించడంలో కూడా సహాయం మేమే చేస్తాం. బంగారం మీది, భరోసా మాది.
నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర పెద్దది. నగల్లో మన సంప్రదాయం అది పెద్దది. అదే విధంగా నగలు కొనేటప్పుడు మీ సేవింగ్స్ కూడా ఇకపై పెద్దగా ఉంటుంది. అన్ని నగల తరుగును ముందు కన్నా ఇంకా తగ్గించాం. ఈ తక్కువ తరుగును చూస్తే వెంటనే నగలు కొనేస్తారు. డైమండ్ జ్యువెలరీ ధరలు కూడా పెద్ద లెవెల్లో తగ్గించాం. ఇకపై అందరూ డైమండ్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు. ఏ ఆఫర్లోనూ పక్కదారి పట్టకండి. ఇక్కడికొచ్చి కంపేర్ చేస్తేనే తెలుస్తుంది మీకు ఎంత పెద్దగా డబ్బులు ఆదా అవుతుందో అని.
Welcome back. Anantapuram జిల్లా రాయదుర్గం నియోజకవర్గాన్ని రహదారుల పరంగా మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే సుమారు యాభై కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధి ముమ్మరతను పనులను మంజూరు చేసినట్లు ఆయన వెల్లడించారు. శనివారం రాయదుర్గం బళ్ళారి రహదారి పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులను పూర్తి చేయటమే కాకుండా కొత్తగా పలు మార్గాలకు నిధులు ఇప్పించామన్నారు.
ఒరే బాబు ఆడ ఒకటి ఉంది బాబు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రహదారులను అభివృద్ధి చేయడానికి, ముఖ్యంగా ఉన్న వాటిని బాగు చేయడానికి, గోతులు పుడ్చడానికి అధిక ప్రాధాన్యం ఇస్తా ఉన్నాం. నేను రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో అర్ధాంతరంగా ఉన్న భూపసముద్రం గొల్లపల్లి అది గలగల రోడ్లో ఇరవై ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్లను పూర్తి చేశాం. అట్లాగే రాయదుర్గం బళ్ళారి రోడ్డులో సోమలాపురం వరకు రహదారిని బాగు చేయడానికి ఆరు కోట్లు మంజూరు చేయించాం. గుండ్లపల్లి బళ్ళారి రోడ్డుకు మరో ఆరు కోట్లు మంజూరు చేయించాం. అట్లాగే రాయదుర్గం కనేకల్లు రోడ్డుకు కోటి ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయించాం. ఇవే కాకుండా ప్రభుత్వం వచ్చిన వెంటనే గుంతలు బుడ్చడానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి రిపేర్లు చేయించాం. మళ్ళా ఒక డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేయించుకొచ్చి అత్యవసర మరమ్మతులు పూర్తి చేశాం. ఇంకా ఒక నాలుగు కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపించాం. ఇవన్నీ చేరితే యాభై కోట్ల రూపాయల పైగా ఒక్క ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లోనే ఈ ఏడాదిన్నర కాలంలో పనులు చేయడం కానీ, గతంలో ఆగిపోయిన వాటిని పూర్తి చేసి డబ్బులు ఇప్పించడం కానీ చేశాం. గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యుడు అయ్యే నాటికి రాయదుర్గం నుంచి వెళ్ళే నలుదిక్కులకు వెళ్ళే రోడ్లు ఏ రోడ్డు బాగలేదు. ఇటు బళ్ళారైనా, అటు గుమ్మగట్ట అయినా, ఇటు అనంతపురం అయినా, అటు కనేకల్ అయినా, ఇటువైపు మొలకాల్మూరైనా ఏ రోడ్డు బాగలేదు. నేను వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఐదు సంవత్సరాల కాలంలో ఆర్ఎన్బిలో అనేక రహదారులను విస్తరించాం. ప్రధానంగా పట్టణ రహదారిని విస్తరించాం రాయదుర్గం పట్టణంలో. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రధానమైన రోడ్లన్నీ కూడా నిర్మించడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు